మేడం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్త్రీశక్తి పథకం అయితే తీసుకొచ్చింది. సూపర్ సిక్స్ కూడా సూపర్ సక్సెస్ అని మీరు అంటున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏమంటుందంటే సో అటర్ ఫ్లాప్ అయింది అంటున్నారు. అసలు ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
ఆహ్, అసలకి అటర్ ఫ్లాప్ మనిషి ఒక మాట మాట్లాడాడంటే అటర్ ఫ్లాప్ అనే మాట్లాడతాడు. నెగటివిటీ నరనరాన పురిగిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి మరి మంచి అని ఎలా చెప్తాడండి? కూటమి ప్రభుత్వంలో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ హర్షధ్వానాలు చేస్తున్నారు. మహిళలైతే అసలకి కూటమి కూటమిని ఇంకా వదిలిపెట్టేలా లేరు. ఇప్పట్లో అసలకి ఇక మరి ఆ ఊసు లేదు, వైఎస్ఆర్ పార్టీ అనే ఊసు లేదని వై జగన్మోహన్ రెడ్డికి బాగా అర్థమైపోయి ఇట్లాంటి దొంగ మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఫోర్ ట్వంటీ గజ దొంగ ఇంతకన్నా ఇంకేం మాట్లాడతాడండి? అతను ఏదన్నా ఒక్క పథకం మంచిగా చేసి పెట్టాడు ఎవరికన్నా చేశాడండి? ఎంతసేపు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ అనునయులకి, వాళ్ళ రెడ్డి అనే తోక ఉండ వాళ్ళకి మాత్రమే అధికారాలని పంచి ఆ పప్పు బెల్లాల్లాగా ఈ రాష్ట్రాన్ని మరి పాలన చేశాడు. అందుకే జనాలు లెవెన్ రెడ్డిని చేశాడు. మరి అయినా కూడా ఇంకా పాపం ఇంకా అధికార దాహం తీరలేదు, ఇంకా అధికారం మీద ఆశ చావలేదు. ఇంకా ఎలాగోలా మరి అధికారంలోకి రావాలి అంటే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా పడగొట్టాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మరి ఇచ్చేయాలనేది తెలియక ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అసలు నువ్వు ఏనాడన్నా ఒక్క మంచి పని ఆడవాళ్ళకి, ఆడపడుచులు అనే వాళ్ళకి ఒక్క మంచి పని చేసావా? ఎక్కడో దాకెందుకు, నీ సొంత చెల్లి నీ షర్మిలని నువ్వు మరి ఆస్తులు ఆస్తుల కోసం సొంత ఇంట్లో కన్న పుట్టింట్లో నుంచి ఎలగొట్టేశావు కదా. నీ తల్లిని మరి విజయమ్మని మరి పాపం ఆ పెద్ద ఆయన ఉన్న నాళ్ళు ఆవిడ ఒక రాజభోగం ఎలబోసింది. అట్లాంటిది నీ హయంలోకి వచ్చాక నీ పెళ్ళాము నువ్వు కలిసి మరి తల్లిని కాడ ఎలగొట్టేశారు. మరి అట్లాంటిది మరి మరి ఆ సునీత పాపం ఆవిడైతే అసలు చెప్పక్కర్ల, కజిను కజిన్ సిస్టరు ఆవిడైతే మా నాన్న చంపిన వాళ్ళని పట్టుకోమని ఆవిడ చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగిన చోటే కానీ తిరగని చోటలేదు. పాపం వాళ్ళ ఇంట్లో ఆడపడుచుల పరిస్థితి ఇదండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది, కూటమిలో స్త్రీ శక్తి పథకం ఇంకా ఫెయిల్ అయింది. ఏం తెలుసు అసలుకి జగన్మోహన్ రెడ్డి విమానాల్లో పరదాల్లో విమానాల్లో తిరుగుతూ పరదాలు కట్టుకు తిరిగే నీకు మహిళల అవసరాలు, మహిళల ఒక బాధక సాధక బాధలు ఎలా తెలుస్తాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం. ఒక మహిళ తన కుటుంబం కోసం పడే శ్రమలో మరి ప్రతి రూపాయి కూడా తనకి ఎంతో అత్యవసరమైనదే, తన కుటుంబానికి ఎంతో చేయూతనిస్తుంది ప్రతి రూపాయి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు స్త్రీ పక్షపాతి కాబట్టి ఆయన ఖచ్చితంగా నా సోదరిమణులు, నా తోడబుట్టిన వాళ్ళు క్షేమంగా ఉండాలి, ఇబ్బందులు పడకూడదు, వాళ్ళు చక్కగా నవ్వుతూ సంతోషంగా ఉండాలి, కుటుంబంలో ఆర్థిక బాధల నుంచి వాళ్ళు బయటపడాలి అని చెప్పి ఆయన ఎంతో ప్రేమతో స్త్రీ పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు ఇచ్చారు, ఎన్నో పథకాలు ఇచ్చారు స్త్రీ శక్తి పే రూపుతో పేరుతో. మరి ఇవాళ ఈ ఆర్టీసీ ఫ్రీ బస్సు ప్రయాణం అనేది అసలు మహిళలకైతే ఇంకా చెప్పనలివి కాదండి. అంత ఆనందంగా, వర్ణనాతీతంగా వీళ్ళు ఎంతో హ్యాపీగా, ఎవరు కూడా ఖాళీగా కాలక్షేపాలు చేయడానికి బస్సులు ఎక్కట్లేదండి. నిజంగా ఏ దేవుడికి దండం పెట్టుకుందామనో, లేకపోతే వాళ్ళ వృత్తుల కోసం ఏదన్నా ఒక లగేజీ తెచ్చుకోవడానికనో ప్రతి దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారండి. వాళ్ళ వాళ్ళకి రోజుకి ఒక ఏదో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఇలా కలిసి వస్తుంటే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉందండి. నిజంగా అసలు సంతోషం అంటే అక్కడే ఉందండి. వాళ్ళ బస్సు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం అనేది తెలుగుదేశం మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ప్రథమ ఎజెండాగా దీన్ని చెప్పుకోవచ్చు మనం. స్త్రీ శక్తి అంత సక్సెస్ అయింది. ఇవాళ రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా చాలా ఆనందపడుతున్నారు. Lower middle class, below middle class, ఇంకా అప్పర్ మిడిల్ క్లాస్ వీళ్ళందరూ చాలా సంతోషంతో ఉండారండి. ఎందుకంటే ఇవాళ రవాణా ఛార్జెస్ ఏ విధంగా రేట్లు పెరిగిపోయినాయి, బయటకు వెళ్తే ఎంత ఖర్చులు అవుతున్నాయి, ఆదాయ వనరులు లేవు ఒక పక్క, కానీ ప్రతిదీ ఖర్చుతో కూడుకున్న జీవన విధానం అయిపోయింది. వాళ్ళ స్త్రీ బయటకు వెళ్ళాలంటే భర్త మీద ఆధారపడాలో, తన కొడుకు మీద ఆధారపడాలి, వాళ్ళకి ఆదాయం లేదు చేతిలో. కానీ ఈ రోజున వాళ్ళు స్వతంత్రంగా బయటకు వెళ్ళి పనిచేసుకోవడానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఎంతో సహాయం చేశారు. కాబట్టి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి thank you C M sir అని తెలియజేస్తున్నాను.
అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పథకాల్లో అతి చిన్న పథకం స్త్రీశక్తి పథకం. దాన్ని అమలు చేయడానికి కూడా సంవత్సరంన్నర కాలం పట్టిందా చంద్రబాబు నాయుడు గారికి అని జగన్ జగన్ గారు అయితే ప్రశ్నిస్తున్నారు.
చిన్న పథకం పెద్ద పథకం అంటూ ఏముండదు జగన్మోహన్ రెడ్డి. చిన్న పెద్ద అని నువ్వు మాట్లాడొద్దు. పెద్దవాళ్ళంటో పెద్దవాళ్ళ పట్ల గౌరవం ఏంటో తెలియదు నువ్వు చిన్న పెద్ద అని వెనకేసుకురాబాక. చిన్న లేదు పెద్ద లేదు, పథకం అంటే పథకమే. పథకాన్ని అమలు చేయడానికి సంవత్సరంలో అన్ని హంగులతో సిద్ధం చేసేసి ఆర్టీసీని సర్వ హంగులతో ఇవాళ ఫ్రీ బస్సు విధానం రై రైను బందర్ రోడ్ల మీద పరుగులు పెడుతున్నాయి బస్సులు. ఆడవాళ్ళు మహిళలు అయితే ఉప్పెనలాగా అసలు ఉవ్వెత్తున మరి బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళ పనుల కోసం చకచకా పనులు చేసుకుంటున్నారు. నువ్వు ఒక్కసారి దిగు, మేడ దిగి కిందకొచ్చి మరి మహిళల్ని చూసుకున్న చూసావు అంటే వాళ్ళని మరి మరి ఇంకో మారు వేషంలోనో ఎలాగో అలా వచ్చి వాళ్ళని కలిసావు అంటే వాళ్ళు చెప్తారు నిజంగా అసలుకి ఏది గొప్ప, ఏది గొప్ప సాయం, ఏది మంచి పని అని. అంతేగాని చిన్న స చిన్న ప పథకము ఇదేదో ముందు చేయలే. నువ్వేం చేసావు? పింఛను ఇవ్వడానికి ఒక పింఛన్ని ఇది విడతల వారీగా సంవత్సరం సంవత్సరం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ నాలుగు వేలు చేయడానికి నీకు నాలుగైదేళ్ళు పట్టిందయ్యా. నీకు వెయ్యి రూపాయలు పెంచడానికి నువ్వు చెప్తున్నావు వేల కోట్లు కేటాయించారు. ఇవాళ రెండు వేల కోట్లు పై చిలుకు మరి ధనాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిధి నుండి తీసి ఈ రోజున నా ఆడబిడ్డలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉండారు ఈ ఆడపడుచులు. ఇంకా చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అసలుకి వాళ్ళ ఓన్ చేసేసుకున్నారండి, ఇక వదలరు. ఇంకా కూటమి ప్రభుత్వం కాకుండా ఇంకో ప్రభుత్వం అంటూ ఆంధ్రప్రదేశ్లో రాదండి. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో కూడా ఫ్రీ బస్సు నడిచింది. కానీ ఈ విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో బాగా అణగారిన వర్గాలు, బాగా పేదలు, మహిళా అభ్యున్నతి లేకపోవడం, ఇక్కడ సక్సె ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ లేకపోవడం, వీళ్ళందరూ కూడా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండారు కాబట్టి వీళ్ళకి బాగా ఉపయోగపడిందండి బస్సు అనేది. అసలు చాలా సంతోషకరం మాకు ఇప్పుడు. ఎందుకంటే మహిళలందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవడం, ఇవాళ రోజున మాకు యాభై రూపాయలు మిగిలిన వంద రూపాయలు మిగిలిన అని వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ ఆనందంతో చెబుతుంటే నిజంగా కడుపు నిండిపోతుందండి. ఎంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి మరి మినిస్టర్స్ మనకి ఈ రాష్ట్రంలో ఉన్నందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. నిజంగా చెప్పాలంటే మళ్ళీ ఇలాంటి ప్రభుత్వాలే రావాలి. ఆ దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి అంటాడు మళ్ళీ వస్తే ఈ రాష్ట్రాన్ని సంకనాకిస్తాడు, నాకి పారేస్తాడు, ఇంకా ఎక్కడ ఏదుందో మొత్తం దోచుకోవడానికి దాచుకోవడానికి అని ఆలోచిస్తాడు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవద్దని, మరి అందరికీ వాడేంటో ఆ దొంగ ఏంటో, అసలు ఆ దొంగ బుద్ధులు ఏంటో, ఆ దొంగ మరి అబద్ధాలు ఏంటో, జగన్మోహన్ రెడ్డి అంటేనే అబద్ధాలు కోరని అందరికీ తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పట్ల అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ క్రూరస్తులు, నేరస్తులు వాళ్ళకన్నా ముందు జగన్మోహన్ రెడ్డి లాంటి అబద్ధాలు కోరుతూనే ఈ రాష్ట్రంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నా.
అయితే స్త్రీశక్తి పథకం కోసం సంవత్సరంన్నర వేచి చూసిన అక్కా చెల్లెమ్మలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే సౌకర్యం కల్పించలేదు. పదహారు కేటగిరీల బస్సులు ఉంటే ఐదు కేటగిరీలు ఇవ్వడం ఏంటి అని చెప్పి జగన్ అంటున్నారు.
చాలండి, ఇవాళ మేమేం ఏసీ బస్సుల్లో ఎక్కాలి కాదండి, ఏసీ బస్సుల్లో తిరగాలనో లేకపోతే సూపర్ ఎక్స్ప్రెస్ల్లో తిరిగేసేయాలనో ఏ మహిళన్నా కోరుకుందా? లేకపోతే ఎవరన్నా అడిగారా నేను జగన్మోహన్ రెడ్డి? ఎవ్వరు అడగలేదు. నువ్వు ఊరికే ఊరికే ఆకాశంలో మేడలు కట్టేసుకుని విమానాల్లో తిరిగేసిన ఎక్స్పీరియన్స్తో నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాక. ఇవాళ ఎవరు సూపర్ డీలక్స్లు అడగట్లేదు, ఇవాళ ఎవరు ఏసీ ఓల్వాలు అడగట్లా. మాకు చాలు, మాకు చిన్న చిన్న పనులు ఉంటే చక్కగా చేసుకుంటాం, చక్కబెట్టుకుంటాం. రోజువారి కూలీలు, రోజువారి పనులు చేసుకునే ఉద్యోగస్తులు వీళ్ళందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. ఇవాళ ఏ ఏ ఏ ఆ లిమిటేషన్లో ఉన్న ఆ ఐదు రకాల బస్సుల్నే మా మహిళలు ఉపయోగించుకుంటాం, మాకు చాలు, ఇంతకన్నా ఎక్కువ వద్దు, మాకు కావాల్సిందే ఇచ్చారు ఆయన, ఆయన ఇచ్చిందే మేము ఉపయోగించుకుంటాం తప్ప గొంతెమ్మ కోరికలు కోరుకోవడానికి మరి చ జగన్మోహన్ రెడ్డి లాగా జగన్మోహన్ రెడ్డి ఏమి ఇవ్వకపోయినా గొంతెమ్మ కోరికలు కోరుకోమని ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నాడు అనమాట. అంటే ఏంటంటే నోటికాడు ఇది కూడా లేకుండా చేయాలని అనే ఆలోచనలో ఏంటంటే మీరు ఏసీ బస్సులు ఎక్కడమ్మా చెల్లెమ్మలు అది ఇది అని రెచ్చగొట్టడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డికి. ఫ్లైటుల్లో తిరిగి మరి పరదాలు కట్టుకున్న నీకేం తెలుసు ఆడవాళ్ళ కష్టాలు? కాబట్టి ఇట్లాంటి పిచ్చి మాటలు ప్రలాపాలు మా మాంతే మంచిదని చెప్తున్నాం.
అయితే గత ఐదు సంవత్సరాలు అయితే రాష్ట్రంలో వైసీపీ పాలనలో ఒక స్వర్ణయుగం నడిచింది. మహిళలు అయితే ఆ పాలనను ఎప్పటికీ మర్చిపోలేరు, జగనన్న పాలనను అసలు మర్చిపోలేరు అంటున్నారు.
మరి మర్చిపోలేము, ఎందుకంటే అది స్వర్ణయుగం కాదు, ఒక భూతల భూతాలు దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా ఒక భయంకరమైన స్వప్నం. ఒక ఐదు ఏళ్ళ పాటు ఎలాంటి నరకం అనుభవించారు ఈ రాష్ట్ర ప్రజలు. ఏ నిమిషాన్ని నుంచి ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో, ఎటు నుంచి ఏ మంటలు జరుగుతాయి, ఏ ఆడపిల్లని మరి పీకలు తెక్కొస్తారో, ఏ ఆడపిల్లని మరి మానభంగాలు చేసి రోడ్డు మీద పిసికి పీక పిసికి పారేస్తారో తెలియక ఎంత అతలాకుతలమయ్యి ఐదేళ్ళు ఒక కలలాగా బతికామండి. ఇవాళ కలల్ని పటాపంచలు చేసి మరి పవన్ కళ్యాణే కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ, ఇవాళ మరి నారా లోకేష్ బాబే కానీ, వీళ్ళ ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఈ రాష్ట్రాన్ని మరి ఎంతో కాపాడి ఈ దుర్మార్గుడు వాళ్ళ చెర నుంచి బయటపడేశాడు. మరి స్వర్ణయుగం నిజంగా ఇవాళ స్వర్ణయుగం అంటే ఇవాళ స్వర్ణయుగం నడుస్తుందండి సంవత్సరం నుంచి. ఆడవాళ్ళకి అందరికీ తెలుసు ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పే కల్లిబుల్లి కబుర్లు, సోది కబుర్లు వినటానికి ఎవ్వరూ కూడా చెవుల్లో మరి ఫ్లవర్స్ పెట్టుకుని అయితే లేరు. జగన్మోహన్ రెడ్డి ఏది పడితే అది మాట్లాడడం మానేసేసి వెళ్ళి నీ ప్యాలెస్లో, నీ ప్యాలెస్లు ఉండే కదా, ఆ ప్యాలెస్ల్లో చక్కగా ఏదో మరి భజన చేసుకుంటా, మరి ఏదో ఒకటి నీ కాలక్షేపం ఏదో వ్యాపారాలు ఉండే కాబట్టి వ్యాపారాలు చూసుకుంటా చక్కగా నీ పని నువ్వు చూసుకుంటే బెటర్. ఆంధ్రప్రదేశ్ ప్రజల జోలికి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తా ఊరుకోరు. ముఖ్యంగా మహిళలు నీకు మళ్ళీ చెప్పు దెబ్బలతో బుద్ధి చెబుతారని హెచ్చరిస్తున్నాం.
అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనం జగనన్న కలగంటున్నట్టు స్వర్ణయుగం చూస్తామంటారా? లేదంటే చంద్రబాబు నాయుడు గారి స్వర్ణాంధ్రాన్ని చూస్తామంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి కళ అనేది కంఠం మానేయాలి ఫస్ట్. ఎందుకంటే నిద్రలో లేని రాత్రులు ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియదు. ఆయన గారు ఇంకా నిద్రలు పోకుండా ఇట్లాంటి కలలు కంటా ఉంటే పాపం ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ పగటి కళ్ళ కంటం మానేసేయి. నీకు సీఎం అనేది వన్ టైం సీఎం అయిపోయింది, నీ నీ చాప్టర్ అయిపోయింది, నీ పీరియడ్ అయిపోయింది, ఈ రాష్ట్ర పెద్ద ప్రజలకు పట్టిన దరిద్రం వదిలిపోయింది. ఇంకా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వ సభ్యులు తప్ప ఈ రాష్ట్రంలో ఎవ్వరూ రారు. వచ్చినా ఈ రాష్ట్రం అతలాకుతలమైపోతుంది, ఇంకెవ్వరు దీన్ని బాగు చేయలేరు కూడా. అంటే అందుకని దొంగల్ని దోపిడీదారులకి మరి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఎవరైతే వస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, మాయ చేస్తూ ఉంటారు, మభ్య పెడతా ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు అదని ఇదని అబద్ధాలు అవాకులు చెప్తూ ఉంటారు, వీళ్ళందరినీ అట్లా వచ్చిన వాళ్ళందరినీ చెప్పు పెట్టి తిప్పి కొట్టే విధంగా మరి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.